దీని రేట్ ఎంత?
ఇక రెండు అంతే తమ్ముడు, రెండు సేమ్ రేటే.
సేమ్ సేమ్ రెండో సేమ్ రేటు.
సరే, ఒకవేళ ఇంటికాడికి వచ్చి అడిగితే కూడా చూసి తగ్గిస్తా, పని కూడా గ్యారంటీ ఇస్తా.
ఆహా, చూ పనికైతే గ్యారంటీ చేస్తుండ్రు. చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే ఇట్లా ఉన్నాయి. ఫోన్ నెంబర్ ఆల్రెడీ చెప్తుంది కదా అన్న.
చెప్పిన.
చూస్తున్నారు కదా, మళ్ళీ ఎవరికైనా నచ్చినట్టుకుంటే అన్న ఆల్రెడీ నెంబర్ అయితే చెప్పిండు, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇది పార్ట్ టూ, పార్ట్ వన్ వీడియోలో అయితే వీడియో చూడండి. చూస్తున్నారు కదా. పండ్లు వేసినా కోడలు ఏలే చూస్తారు కదా, మరి పాల పండ్ల సైజు మంచి హైట్ ఉన్నాయి.
ఏలే.
మరి దీని సైజు అయితే యాభై ఐదు ఉంటాయా? సైజు హైటు తక్కువ ఉంటాయి కొంచెం, యాభై ఐదు ఉంటాయి కదా.
యాభై ఐదు.
యాభై ఐదు అయితే సైజు ఉన్నాయి పాల పండ్ల కోడలు. ఎంత రేట్ చెప్పినావు?
లక్ష అరవై చెప్తున్నా.
లక్ష లక్ష అరవై వేలు అంట.
అరవై.
మరి ఇక రేట్ అయితే తక్కువ చెప్తున్నాడు, చాలా తక్కువ చెప్తున్నాడు, ఎక్కువ చెప్తున్నాడు మీరైతే కామెంట్ అయితే చేయండి. లక్ష అరవై వేలు చాలా తక్కువనే అనుకుంటా, మరి చూసే ప్రయత్నం అయితే చేయండి. సైజు ఉన్నాయి కాబట్టి రేట్ అయితే వలుకుతుంటాయి. సైజు లేకుంటే మరి ఎవరైతే రేట్ అయితే ఎంత ఎక్కువ చెప్పే ప్రయత్నం చేయరు. చూస్తున్నారు కదా. ఈ కార్డ్మ్యాన్కి ఇట్లా ఏమైనా అలవాటు చేసిరా? కార్డ్మ్యాన్ సాగినే టైర్ టైర్ ప్రాక్టీస్ చేసిరా? ఆహా. ఫోన్ నెంబర్ చెప్పు. రాదంట, ఫోన్ నెంబర్ అయితే రాదంట. మంచి మంచి కోడలు కావాలనుకున్నప్పుడు సంతకు రావాలి. ఇంటికాడనే ఉంచి వీడియోలు చూసి కొందామంటే కొన్నిసార్లు అయితే దొరికే ప్రయత్నం అయితే ఉండదు.
నమ్మి చేస్తాను కూడా లేదు అన్న.
ఎంత చెప్తున్నావు? అవునా,
అరవై ఐదు చెప్తున్నానా.
అరవై ఐదే చెప్తున్నాడు అంట, చాలా ఎక్కువ చెప్తున్నాడు. మళ్ళీ కొనేటోళ్ళు ఫోన్ చేయండి అన్న, కానీ ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine five seven double three one double eight one eight one eight
Nine five seven double three one double eight one eight. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. అన్న మనకు రాన్పల్లి నుంచి వస్తాడు, బేరం చేస్తుంటాడు. మీకు మంచి మంచి బండ సైజు కోడలు కావాలనుకున్నా ఏమన్నా కొనేటోళ్ళు బండ సైజు రైతులు ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే అన్నకు ఫోన్ చేయండి. మంచి కోడ వచ్చినప్పుడు అన్న మీకైతే ఫోన్ చేస్తాడు. అవన్న మంచి మంచి సైజు కోడలు కూడా తెస్తావా? అవును
తెస్తాను.
తెస్తాం తెస్తాం.
తెస్తారు కదా. చూస్తున్నారు కదా, మంచి సైజు కోడలు అయితే రాన్పల్లిలో దొరుకుతుంటాయి. మీరు ఏ సంతకు పోయి మంచి మంచి కోడలు తెస్తుంటారు? ఎక్కడెక్కడ తిరుగుతారు?
కోదాడ పోతాం, గుంటూరు పోతాం, మల్లపల్లి పోతాం, శారదానగర్ పోతాం,
కోద
అన్ని సంతలు తిరుగుతాం.
అన్ని
అన్నీ ఆల్రౌండ్ సంతలు.
అవును,
తెలంగాణ ఆంధ్రాలో ఏ సంత ఉందన్నా కూడా గల్లీ గల్లీ గాలించైనా మంచి కోడని తెచ్చిస్తారు. డబ్బు పెట్టుకున్న రైతు ఉంటే మరి మంచి కోడని తెచ్చియడానికి వీళ్ళైతే తయారుగా ఉన్నారు, రెడీగా ఉన్నారు. మీకు ఎంత రేట్లో కావాలో చెప్తే అంత రేట్లోనే మీకు కోడ దేవులాడి చేసే ప్రయత్నం అయితే చేస్తుంటారు. మీరు అమ్మిన కోడలు టాప్ సైజ్ ఏదైనా ఇప్పుడు బేరం బండ నడుస్తుందే ఏదన్నా మీరు అమ్మితే రైతులకు?
ఉన్నాయి కానీ నీకు తెలియదు, తెలియదు తెలియదు కదా.
ఇప్పుడు అమ్మినాము. నడిచే ఊరు మనకు తెలవలే కదా ఇంకా.
తెలియలే. ఏదైనా ఉందే అందుబాటులో? ఒకవేళ మేము అమ్మినది పలాంతోనే నడుస్తుందని
ఏమో మా పెద్దవానికి తెలియాలి.
అదే అందుబాటులో అంటే ఇంక ఇప్పుడు అవి పోయినాయి. ఇప్పుడు మనం ఇప్పుడు ఎవడు నేర్పుతాడో ఎవడు చేస్తాడో మనకు తెలుస్తలేదు.
అవులే, మీరైతే మంచి మంచి సైజుకి వచ్చేటివన్నీ కొనుక్కొచ్చి అమ్ముతుంటారు రైతులకు,
అమ్ముతుంటాం.
అంతే.
అన్ని సంతలకు తిరుగుతుంటారు. గూడూరు సంత వ్యాపారం,
గూడూరు, గూడూరు కాదు గుంటూరు, ఆదివారం
గుంటూరు ఆదివారం సంత అది. చూస్తున్నారు కదా మీరు. మరి రైతులు ఎవరైనా బండ సైజుకు కోడలు మేపాలనుకుంటే మీరు అన్ని రకాల పండ్లు, పాల పండ్ల కాడ నుంచి ఆరు వందల వరకు ఏ సైజు కోడ కావాలన్నా కూడా అన్నలు సప్లై చేసే ప్రయత్నం అయితే చేస్తారు. ఆరు వందల వరకు దొరుకుతాయి మీ దగ్గర?
దొరుకుతాయి.
దొరుకుతాయి. పైసలు ఇంత రేట్ అని చెప్తే మీరు వెతుకుతారు, వెతికి అన్నీ చూసి తీసుకొని వస్తారు.
అంతే అంతే.
చూస్తున్నారు కదా, అనుభవం లేని వాళ్ళు ఎవరన్నా పాల పండ్ల నాలుగు వందల కోడలు షెడ్డు పెట్ట
రెండు వందల కాడ నుంచి పండ్లు, పాల పండ్ల కాడ నుంచి.
పాల పండ్ల కానించి షెడ్డు పెట్టి మేపాలనుకుంటే, మంచి బండ సైజు కావాలనుకుంటే వీళ్ళిద్దరైతే మీరు డబ్బులు పెట్టుకుంటాం అనుకుంటే మంచివి మంచివి మనకు సుడు చుక్కలు కూడా చూసి చెక్ చేసి మరి ఇప్పించే ప్రయత్నం అయితే వీళ్ళిద్దరు చేస్తుంటారు. కావాలనుకున్న వాళ్ళు రైతులకు ఖచ్చితంగా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. అన్న మళ్ళీ ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పు.
Nine five seven double three one double eight one eight one eight.
Nine five seven double three one double eight one eight. చూస్తున్నారు కదా, మరి ఆ కోడలు కావాలంటే కూడా ఈయనకు ఫోన్ చేస్తే మళ్ళీ ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తుంటాడు. ఎందుకంటే రెండు ఇద్దరు ఒకటే ఊరికి సంబంధించిన వాళ్ళు. అది ఎంత, లక్ష అరవై వేలు అంట కదా. అవి ఎంత సైజు ఉండొచ్చనా?
సైజా మూడు మూల కొద్ది తక్కువ, మూడు మూల కొద్ది తక్కువ ఉన్నాయి.
మూడు మూల కొంచెం తక్కువ అంటే యాభై తొమ్మిది అట్లా చెప్తారు కదా, ఎంత ఉన్నట్టు?
అంటే యాభై రెండు అంటే యాభై యాభై ఐదు యాభై ఆరు ఉన్నాయి.
అది యాభై ఐదు ఉంటాయి, యాభై ఐదు యాభై ఆరు అయితే ఉన్నాయి. కోడలు మంచి సైజు ఉన్నాయి. అవి బండకొచ్చే బండకొచ్చే సైజే కదా అవి. మేపితే మేపితే బండకైతే వస్తాయంట.
మేపితే మనకు వస్తాయి.
చూస్తున్నారు కదా మరి కోడలు. ఇక వేరే కోడల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. బేరం జోరు జోరుగా అయితే బేరం నడుస్తుంది అక్కడ. అవి చూస్తారు కదా, ఒక బేరం వెనక ఎంతమంది ఉన్నారు చూస్తారు కదా. జాతర జాతర కొనసాగుతుంది బేరం వెనక. ఎంతకు పోయా? ఓ ఎంతకు పోయా కోడలు అవి?
లక్ష మూడు.
లక్ష మూడు వేలు. యాభై రోజులు కొన్నారు అక్కడ తెలియదా?
తెలియదు ఎవరు.
లక్ష మూడు వేలకైతే కోడలు పోయినాయి. ఎన్ని వంటలు ఉన్నాయా?
పళ్ళు వేసావు.
పాల పండ్ల పాల పండ్లు ఎంత ధర చెప్తున్నావు?
పాల పళ్ళు ముప్పై ఒకటి ముప్పై ఐదు.
ఒక లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand అయితే చెప్తున్నాడు. మరి సైజ్ ఎంత ఉంటాయి ఇవి? సైజ్ ఎంత ఉంటాయి?
మూడు ముళ్ళు.
మూడు ముళ్ళు పక్కా ఉంటాయి. మూడు ముళ్ళు మూడు ముళ్ళు ఉంటాయంట. ఒకసారి ఎవరైనా రైతులు కొనేటోళ్ళు ఉంటే గెట్టెలు చూసుకోండి, గెట్టెలు మంచిగా ఉన్నాయా లేవా అనేది. అవతల అయితే లక్ష మూడు వేలకు బేరం అయిపోయినాయి ఒక జత.
కొంచెం అయితే బెదురుతున్నట్టున్నాయి మరి ఇవి. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా. ఫోన్ నెంబర్
ముప్పై వస్తే సార్.
కాదు, phone number phone number
Phone number phone number తొమ్మిది నాలుగు సున్నాలు ఆరు మూడు రెండు తొమ్మిదిలు నాలుగు.
తొమ్మిది నాలుగు సున్నాలు ఆరు మూడు రెండు తొమ్మిదిలు నాలుగు. ఏమేవి మళ్ళీ వాపస్ వచ్చాయి బేరం? ఇవే కాదు ఇంతకుముందు బేరం అయిపోయినట్టు మళ్ళీ ఇంటికి వచ్చా?
ఇవన్నీ ఎలా?
ఏమన్నా అబద్ధమైన ఏమన్నా
రెండు
ఏమన్నా అవులప్ప నీకు
అంతమంది కలిపి
గెలం కట్టుకొని
ఏమైంది?
లక్ష ఐదుకి లక్ష ఆరు పందాలు ఆడ పక్కన మళ్ళీ
లక్ష నాలుగు వేలంట.
ఆ.
పది పది పైన మంచి.
పనులేనా?
యా యా ఊరు మనది? యా ఊరు?
ఏనుగు వాళ్ళ ఏనుగు వాళ్ళ
ఎన్ని వాళ్ళ ఎక్కడన్నా మండలం అది? ఎక్కడ ఏటవుతాలనా?
ఏటవతల
కర్నూలు జిల్లా ఎమ్నూరు మండలం.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం. అయితే ఏమైంది ఇంతకుముందు పోయింది కదా అమడవిలో?
పోయిందే వాళ్ళు ఊరు కాడ దుడ్లు ఇస్తారంట.
ఊరి కాడేశారంట, అందుకే ఆపాస్ పట్టుకొచ్చుకున్నారు అవసరం లేదని. ఎంతకు బేరం అయినాయి ఇవి?
లక్ష నాలుగుకి.
లక్ష నాలుగు వేలకు. ఇప్పుడు అడ్వాన్స్ ఎంత ఇస్తా అన్నారు? ఎంతైనా ఇస్తా అన్నారా? ఇప్పుడు ఏమన్నా ఏమి ఇయ్యనన్నారు? ఇంటికి వచ్చినాక పైసలు అన్నారా? కొన్నోళ్ళు యా ఊరోళ్ళు?
మన మటకొచ్చి ఎత్తు పది మంది
అవులే.
ఒకరు ఇస్తామంటే ఒకరు లేదంటాడు, ఒకరు కాదంటుంటే వాడు ఎవడో పిల్లలు దుడ్లు వచ్చి ఇస్తుంటే అంత పోటీ పెట్టి నా
ఒకటే వద్దు పో.
కాదు ఏమే బేరాక ఇయ్యాలంట.
ఏమది ఇయ్యలేదు రెడ్డి, ఇయ్యలే.
లక్ష రెండు కడుతుంది, లక్ష పది అంటారు.
మరి నీవే అడిగిస్తావు
పది పైన అయితే ఇస్తాను రెడ్డి.
మంచి పది పైన అంటాడు. ఎంత అనగానే ఊరు పది రూపాయలు కానీ పది పైన.
లక్ష పది పైన.
రివర్లోడే
వేయలేదు రెడ్డి, పనులు వేయలేక రెండేలే.
ఏం లేవులే.
చూస్తున్నా పనులు అయితే వేసినాయి.
ఏ
తెలియదా మనకు? అప్పుడే పల్లె.
మళ్ళీ
అవి అడిగిస్తావు లాస్ట్ ఇచ్చేదారా.
అడుగు రెడ్డి, అడుగు.
నువ్వు చెప్పేది చెప్పు.
చెప్తే కదా పది పైన అయితే బేరమని చెప్పలే.
కావాలా నీవు తీసుకుంటావా నేను తీసుకోవాలా?
తీసుకో తీసుకో.
అంతేలా ఎవరైతే మే
లక్ష మూడు వేలకు ఉండను పో.
లేదు రెడ్డి, ఇయ్యలే ఇయ్యలే.
ఏ
ఇచ్చే మాట అయితే అవులే నీకు ఇయ్యలే.
లక్ష మూడు వేలకి లక్ష రెండు వేలకి మనం అట్లొద్దు.
మళ్ళీ వాళ్ళు కూడా అడిగిరి.
నోరు తీసావు ఇంత మాట పదనని పట్టుకొని పో.
మోసం వద్దు అది.
ఎద్దులు దీవా అయ్యేదావా?
సంస్కారం ఇచ్చి మా తమ్ముడు
అయితే పట్టుకో, ఇదిగో అమ్ము.
అన్నలే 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 అయితే
తమ్ముడు
ఇద్దరు ఇంత ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు.
అన్న అంటాడు, తమ్ముడు అంటాడు, తమ్ముడు అంటాడు, అన్న అంటాడు. మీరు ఏంది తమాషాలా? ఒకరు కూడా సరిగా చెప్తలేరు. ఆయన అన్న అంటాడు, నువ్వు తమ్ముడు అంటావు, నువ్వు తమ్ముడు అంటావు, ఆయన అన్న అంటాడు.
దొంగలు
తమ్ముడు అన్న ఊరిని ఏం దొంగవే?
ఏం వద్దులే రెడీ.
ఎవరు?
ఏ దొంగలు ఇద్దరు.
మాది అనగబాల కర్నూలు అవతల.
ఏడున్నర ఎన్నోరా.
అదా ఎంత కోపం ఉందో నువ్వు ముసోడు, చాలా ఉంది.
ఉంటాడు.
అడిగినప్పుడు పద్ధతి అడగకూడదు.
ఆడు మోసినవి
నీ మనమ కూడా తగ్గుతూ
అడిగిన రేటు కన్నా
కట్టుకొని డబ్బులు, ఆడు మోసినవి కట్టుకొని డబ్బులు వద్దు,
సుల్లేం పనేదా.
ఎవరు కదా పట్టుకో
ఇందాక ఇందాక నువ్వు కాడి కట్టుకుందు.
కాడి కట్టుకో. అడిగితేమిలే పాపం,
వద్దులే, మోసం వద్దు, మోసం వద్దు. కాడి కట్టుకొని అయిపోయినా కాడి కట్టుకొని
ఈ భయాన్ని లక్ష రెండుకి
అడిగితేమిలే ఎవరేం పాపము,
అట్టేమొద్దు.
అదే లక్ష రెండుకి కదా కొంచెం ఉండాలని ఏమో బీపీ
మనం అడుగుతాం.
ఏంటి కష్టమే నువ్వు మధ్యన?
పట్టుకో.
ఏమి దొంగలకు వచ్చారా? ఆతులు పెరకలేమి కాక ఏమి తొంభై ఆరు.
చాలా రూపా మాట్లాడుతున్నా నువ్వు ఒక ఆత కూడా బెరకలేవు కానీ మనక లే కుర్చీ వేసుకోకూడదు.
అట్ట
నీకేముంది?
అట్ట కాదు, బేరం ముందర ముందరనే నువ్వు మాకన్నా ముందరే పోతావు.
ఎవరు చెప్పి ఎవరు చెప్పినాక మనిషి మర్యాద మాట గిట్టు వద్దు వాటి వద్దు అంటే ఏమైనా మాట నాటకమా? ఒక మాట జాగ్రత్త.
అట్ట వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు వాళ్ళే అనుకుంటారు.
వాళ్ళు నా మాట అంటారు, ఎందుకంటే వస్తాయి దుడ్డు వేడి బతుకున్నాక. ఇప్పుడు పెద్ద మనిషి అంటుంటే ఓ వద్దు అంటారు.
ఏ ఇప్పుడు ఏమి నీకు చాలా బిర్రైదే
వట్టలు లేచి పుల్లగా లేచింది ఇప్పుడు పండుకునే మనం
ఇదే
వద్దు పో, వద్దులే, మనం ఇంకా అమ్మాల్సిన అవసరం లేదులే.
ఏం తక్కువకేమి?
ఇంకేమి.
మనిషి మరి వాళ్ళు కాదు. మీరు వీడు ఈయన మడ్డ అంటాడు, ఈయన ఏ ఏ అంటాడు.
చూస్తుంటారు కదా, సంతలో అప్పుడప్పుడు అయితే ఇట్లా బేరం వాపస్ అవుతుంటాయి. నెట్టు పైసలు ఇవ్వనందుకైతే మనకు వాపస్ వచ్చింది. కొందరు రైతులు ఇక అంటే వాళ్ళు కర్నూలు నుంచి ఇక్కడ వచ్చారు కాబట్టి మరి నెట్ పైసలు ఇవ్వకుండా మళ్ళీ ఇంటికి పోయినాక పైసలు అంటే మళ్ళీ ఏమైనా జరిగే ప్రయత్నం ఉంటుందని భయంతో వెనక్కి వచ్చిండ్రు. చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే మంచి సైజు ఉన్నాయి కోడలు. ఇవి మళ్ళీ ఎన్ని వంటలు ఉన్నాయి ఏమనేది రైతుని అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉన్నాయి అనేవి మనవి?
రెండు రెండు రెండు
రెండు రెండు వంటలు ఉన్నాయి. ధర ఏముంది?
ఒకటి నలభై ఐదు చెప్పిన.
ఒక లక్ష నలభై ఐదు వేలు, one lakh forty five thousand అయితే చెప్తున్నాడు. రెండు దిక్కులు అవుతాయా లేకుంటే ఇట్లే పోతాయి?
రెండు పక్కల పోతాను.
రెండు రెండు పక్కల పోతాయి.
రెండు పక్కలు వస్తాయి.
చూస్తున్నారు కదా, రెండు రెండు పక్కల పోతాయని చెప్తున్నా రైతు. మరి ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
నేను చెప్తున్నాను.
చెప్పండి అన్నా.
ఎనభై డెబ్బై నాలుగు ఎనభై డెబ్బై నాలుగు ముప్పై రెండు ముప్పై ఎనిమిది తొంభై ఆరు.
ఎనభై డెబ్బై నాలుగు ముప్పై రెండు ముప్పై ఎనిమిది తొంభై ఆరు. ఎవరికైనా నచ్చినట్టుకుంటే కోడల్ని అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి చుట్టుముట్టు చూడండి, అంత క్లియర్గా చేసినాకనే ఫోన్ చేసి రైతులను అయితే అడగండి. కొనే వాళ్ళైతేనే చేయండి, అనవసరంగా టైంపాస్ ఫోన్లు చేసి రైతులను విసగించకండి. నిజంగా కొనే వాళ్ళు కూడా కొనకుండా అవుతారు మీ వల్ల. చూస్తున్నారు కదా,
మళ్ళీ ఆడ బయట పోయినా తీసుకుంటే ఇప్పుడు వేసిందన్న ఒక పళ్ళు
ఎన్ని మాటలు ఉందన్నా కూడా? ఒక పన్ను దులిపిందే. అన్న దగ్గర అయితే మంచి మంచి కోడలు ఉంటాయి. నా దగ్గర కూడా ఒక సైజు కోడలు ఉన్నాయి. అన్న దగ్గరనే కొన్నా. రెండు వందలు ఉన్నప్పుడు కొన్నా, ఇప్పుడు నాలుగు వందలు పడ్డాయి. చూస్తున్నారు కదా, ఎంత సైజు ఉంటుంది ఇది?
ఏమో తెలియదన్న.
తెలియదా? సైజు గురించి అయితే తెలియదు. ఫోన్ నెంబర్ చెప్తా, చెప్పు.
చెప్తాను. Nine three nine zero eight five seven three zero five.
Nine three nine zero eight five seven three zero five. ఎవరికైనా నచ్చినట్టుగా ఉంటే అన్న నాకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని, మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులు ఎంతవరకు అడిగింది?
నలభై ఐదు అంటున్నారు.
నలభై ఐదు వరకు అడిగిండ్రు.
నేను యాభై ఎనిమిదికి అయితే ఇస్తాను.
అవును, పని రెండు సైడ్లు అయితే పోతుంది, పనికి అయితే గ్యారంటీ.
పని రెండు సైడ్లు పోతాను.
చూడండి.